చీకటి కమ్ముకున్న అరణ్యం, నిశ్శబ్దం. ఒక్కసారిగా ఒక గంభీరమైన శబ్దం. ఓం నమః శివాయ. చరిత్రలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. కానీ అందులో గొప్పది ఒకటే, శివుడి తృతీయ నేత్రం. మనం చూసేది రెండు కళ్ళతోనే. కానీ శివుడి నుదుటి మధ్యలో దాగి ఉన్న మూడో కన్ను తెరిస్తే సమస్త సృష్టి నాశనం అవుతుందని వేదాలు చెబుతున్నాయి. కానీ ఈ నేత్రం ఎందుకు ఉంది? ఎప్పుడు తెరుచుకుంటుంది? ఎందుకు అంత శక్తి ఉంది? అసలు శివుడు ఈ నేత్రం ద్వారా ఏమి సందేశం చెప్పాలనుకున్నారు? ఈరోజు మనం వినబోయేది తృతీయ నేత్ర రహస్యాలు. ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, లోకాన్ని కాపాడే అద్భుతమైన శివతత్వం. తృతీయ నేత్రం పుట్టుక. పురాణాల ప్రకారం పార్వతి అమ్మ శివుడి కళ్ళను ఆటగా మూసింది. ఆ క్షణంలో విశ్వం చీకటితో మునిగింది. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అన్ని కాంతి కోల్పోయాయి. అప్పుడు శివుడి నుదిటి మధ్యలో ఒక కొత్త కన్ను పుట్టింది. అది తృతీయ నేత్రం. ఇది కేవలం చూడటానికి కాదు, ఇది జ్ఞానం, శక్తి, నాశనం అన్నింటికీ మూలం. హిమాలయాల్లో కైలాస పర్వతం మబ్బుల మధ్య నిశ్శబ్దంగా వెలిగే మంచు శిఖరం. అక్కడ ఒక మహాయోగి శివుడు. ఆయన ధ్యానంలో అంతగా మునిగిపోయి లోకాలలో ఏమి జరుగుతుందో చూసే అవసరమే లేకుండా కళ్ళు మూసి కూర్చున్నాడు. అయితే మరోవైపు తారకాసురుడు అనే రాక్షసుడు అన్ని లోకాలను భయపెడుతున్నాడు. దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ అతని క్రూరత్వం వల్ల వణికిపోతున్నారు. తారకాసురుడి వరం ప్రకారం అతన్ని జయించేది శివుని కుమారుడే. కానీ అసలు సమస్య ఏమిటి? శివుడు ధ్యానంలో లోకానికి దూరంగా ఉన్నాడు. దేవతలు భయపడి ఒక చర్చకు కూర్చున్నారు. శివుడికి పెళ్లి చేసుకుని కుమారుడిని పొందాలి. లేని పక్షంలో తారకాసురుడి నుంచి రక్షణ లేదు. అందుకే దేవతలు ఒక యుక్తి ఆలోచించారు. శివుని ధ్యానం భంగం చేయడానికి కామదేవుడిని పంపారు. కైలాసానికి చేరుకున్న కామదేవుడు తన పుష్పబాణాన్ని సిద్ధం చేసుకున్నాడు. పక్కనే పార్వతీదేవి భక్తితో శివుని పూజ చేస్తూ కనిపించింది. అదే సరైన సమయం అనుకొని కామదేవుడు బాణాన్ని వదిలాడు. పుష్పబాణం శివుడి గుండెలో తాకగానే శివుడు ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. తనలోని మహాతపస్సు ఆగిపోవడం చూసి ఆయనకు కోపం వచ్చింది. మూడో నేత్రం తెరుచుకున్న క్షణం, ఆ క్షణంలో శివుడి నుదుటి మధ్య నుంచి అగ్నిజ్వాలలు వెలువడ్డాయి. మూడో నేత్రం విప్పింది. ఆ అగ్నిలో కామదేవుడు భస్మమయ్యాడు. ఆకాశంలో పిడుగులు, భూమి వణుకు, సముద్రం ఉప్పొంగడం, ప్రకృతి అంతా కుదేలైంది. దేవతలు వణికిపోయారు. ఇది ప్రపంచ వినాశనమా అని అందరూ భయపడ్డారు. కానీ శివుడు ప్రశాంతంగా అన్నాడు, నా నేత్రం కోపం కాదు, ఇది జ్ఞాన అగ్ని. ఇది అజ్ఞానం, మాయ, అసత్యాన్ని దహనం చేస్తుంది. ప్రపంచం వినాశనం కావడానికి కాదు, మార్పు చెందడానికి ఈ నేత్రం తెరుచుకుంటుంది. అందుకే శివుడి మూడో నేత్రాన్ని జ్ఞాననేత్రం అని కూడా పిలుస్తారు.
రెండు కళ్ళు మనకు భౌతిక లోకాన్నే చూపుతాయి. కానీ మూడో నేత్రం మనకు ఆధ్యాత్మిక సత్యాన్ని చూపిస్తుంది. అది తెరుచుకుంటే మనలోని అజ్ఞానం నశిస్తుంది. అదే మనిషి జీవితంలో అసలు విముక్తి. త్రిపురాసురులను వధించిన ఆ పరమేశ్వరుడి కథ. త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు త్రిలోకాలను వేధిస్తారు. వీరు ముగ్గురు అసుర రాజులు. త్రిపురాసురులు భూమి, ఆకాశం, పాతాళంలో దుర్మార్గపు కోటలు కట్టుకున్నారు. వారిని ఓడించడానికి దేవతలు కూడా శక్తి లేక తల్లడిల్లారు. ఆ సమయంలో శివుడు తన తృతీయ నేత్రాన్ని తెరిచాడు. ఆ అగ్నితో ఆ మూడు కోటలు క్షణాల్లో భస్మమయ్యాయి. అందుకే శివుడి కన్నులో రక్షణ శక్తి దాగి ఉంది. వారిని ఓడించడానికి శివుడు ఒకే బాణంతో మూడు పట్టణాలను దహనం చేస్తాడు. ఆ శక్తి ఆయన మూడో నేత్రం నుండి ఉద్భవించింది. అందుకే ఆయనను త్రిపురాంతకుడు అని పిలుస్తారు. శాస్త్రకోణం ప్రకారం ఈ మూడో నేత్రం అజ్ఞచక్రం. ధ్యానం, యోగం ద్వారా ఇది మేల్కొల్పితే మనిషికి అద్భుత శక్తులు వస్తాయని యోగశాస్త్రం చెబుతుంది. అంటే శివుడి మూడో నేత్రం ఒక విశ్వసత్యానికి ప్రతీక. శివుడి మూడో నేత్రం అంటే వినాశనం కాదు, అది జ్ఞానం. అది తెరుచుకున్నప్పుడు కామం దహనం అవుతుంది, అజ్ఞానం కరిగిపోతుంది, సత్యం వెలుగుతుంది. మనలో ప్రతి ఒక్కరిలోనూ ఒక మూడో నేత్రం ఉంది. ధ్యానం, భక్తి, సత్య జీవనం ద్వారా అది మేల్కొంటుంది. చీకటి ఎంత ఉన్నా శివుడి మూడో నేత్రం వెలిగితే లోకమంతా ప్రకాశిస్తుంది. ఈ నేత్రం కేవలం నాశనం కోసం మాత్రమే కాదు, ఇది జ్ఞాననేత్రం. ఇది మనకు చెబుతున్న సందేశం ఏమిటంటే, రెండు కళ్ళు బయటికి ప్రపంచాన్ని చూస్తాయి. కానీ మూడో కన్ను మన లోపలి సత్యాన్ని చూపుతుంది. ధ్యానం ద్వారా, భక్తి ద్వారా మనలోని ఆ తృతీయ నేత్రాన్ని మేల్కొల్పితే మనకే అజ్ఞానం దహనం అవుతుంది. మిత్రులారా, శివుడి తృతీయ నేత్రం అనేది కేవలం ఒక భయంకరమైన నాశన శక్తి కాదు. అది అజ్ఞానం మీద జ్ఞానపు దీపం, అహంకారం మీద వినయపు శక్తి, అసత్యం మీద సత్యం గెలుపు. ప్రతిసారి మనం ఓం నమః శివాయ అని జపిస్తే మనలోని తృతీయ నేత్రం కొంచెం కొంచెంగా మేల్కొంటుంది. అది మేల్కొన్నప్పుడు మన లోపలి చీకటి అంతా తుడిచిపోతుంది. గమనించండి, శివుడి నేత్రం తెరిస్తే లోకం మారుతుంది. మన నేత్రం అంటే జ్ఞానం తెరిస్తే మన జీవితం కూడా మారుతుంది. Thank you for watching ఈశ్వర సందేశం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.